గురుకుల విద్యార్థులకు ప్రత్యేక కోచింగ్ సెంటర్లు. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే గురుకులాల్లో విద్యార్థులకు ఉన్నత విద్య, జాతీయ ప్రవేశ పరీక్షల శిక్షణ కోసం ప్రత్యేక కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అందించాలని, డిజిటల్ లెర్నింగ్ సాంకేతికతపై ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలన్నారు. మనకి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దివ్యాంగుల సంక్షేమ శాఖపై ప్రత్యేక కార్యదర్శి సబ్యసాచి గారు ఘోష్తో కలిసి మంత్రి గారు అయితే సమీక్షించారు. ప్రైవేటు భవనాల్లో కొనసాగుతున్న గురుకులాలకు తక్షణమే కొత్త భవనాల నిర్మాణం చేపట్టాలి. పాత భవనాలకు మరమ్మతులు పూర్తి చేయాలి. దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక సదుపాయాలు కల్పించి వారి అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక విధానాలు రూపొందించాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ప్రత్యేకంగా వీరికి ప్రత్యేక కోచింగ్ సెంటర్లు అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. విద్యార్థులకు ఈ కోచింగ్ సెంటర్ల ద్వారా వారు ఉచితంగా ఉన్నత చదువుల కోసం, ర్యాంకుల కోసం ఉన్నత విద్యాభ్యాసం చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.